జై శ్రీకృష్ణ. కృష్ణ శతకం ఆరవ భాగం. త్రిపురాసుర భార్యలనతి నిపుణతతో వ్రతము చేత నిలిపితే కీర్తుల్ కృపగల రాజవు బళిరే కపటపు బౌద్ధావతార ఘనుడవు కృష్ణ. ఓ కృష్ణ, నీవు త్రిపురాసురుల త్రిపురాసుర భార్యను శీలము చెరిచి వారి భర్తలను సంహరింపజేసిన బుద్ధావతారుడవు కదా. నీ అవతారం బౌద్ధావతారం చాలా గొప్పదైనటువంటిది. అటువంటి నీకు ఇదే నమా నమస్కారం. వెలిపపు తేజీ నెక్కియు నిలపై ధర్మంబు నిలువహీనుల దృంపన్ కలియుగము దుదిని వేడుక కలికివిగా నున్న లోకకర్తవు కృష్ణ. ఓ కృష్ణ, వెలిపపు అంటే తేజీ, వెలిపపు అంటే తెల్లనైనటువంటి, తేజీ అంటే గుర్రం, తెల్లనైనటువంటి గుర్రం నెక్కి భూమిపై ధర్మాన్ని నిలపడం కోసం, హీనులను శిక్షించడం కోసం కలియుగము తుదిలో నీవు కలికి స్వరూపంలో అవతారం ఎత్తి లోకకర్త అయి సంచరించదు. ధర్మాన్ని నిలపడం కోసం, దుర్మ దుర్మార్గుల్ని చంపడం కోసమే నీ అవతారాలన్నీ కూడా. శిష్ శిష్టులను రక్షించడం నీ యొక్క లక్షణం. అందుకొరకై నీవి దశావతారాలను ఎత్తావు స్వామి. అటువంటి నారాయణ కృష్ణ నీకు ఇది నమస్కారం. వనజాక్ష భక్తవత్సల ఘనులగు త్రైమూర్తులందు కరుణానిధివై కననీ సద్గుణజాలము సనకాది మునీంద్రులెన్న జాలరు కృష్ణ. స్వామి భక్తవత్సల వనజాక్ష కమలముల కమలము యొక్క రేకుల వంటి కన్నులు కలిగినటువంటి వాడా, త్రిమూర్తి స్వరూపుడవు, దయానిధివి, నీ గుణజాలమును, నీ గుణ సద్గుణాలను సనకాది మునీంద్రులు కూడా పొగడలేరు. నిన్ను పొగడడం మానించవుతుందా స్వామి? నిన్ను ఏమని పొగడగలం? ఎంతటి వారలం మేము? నీ కరుణా దృష్టి మాపై పరి ప్రసరింపజేసి మమ్మల్ని కాపాడు స్వామి అంటూ కవి కోరుకుంటున్నాడు. అపరాధ సహస్రంబుల అపరిమితములైన యగములని శము నేను కపటాత్ముడనై చేసితి చపలుని నను గావు శేషశాయి కృష్ణ.
అపరాధ సహస్రంబుల అపరిమితములైన యగముల నిశము నేను కపటాత్ముడనై చేసితి చపలు నిననుగావు శేషశాయివి కృష్ణ. అపరాధాలు వేలకు వేల అపరాధాలు నేను చేసినవి, అపరిమితములైన అఘములు, అంతులేని పాపాలు అనిశము నేను ఎప్పుడప్పుడు చేస్తూనే ఉన్నాను స్వామి. కపటాత్ముడనై చేసితి స్వామి, కపటము గల మనస్సుతో చేశాను, నిష్కల్మ నిష్కల్మషంగా కూడా లేను, అంతా కపటమే జీవితం అంతా. చపలుని, చపలుడు అంటే నిలకడలేని వాడను స్వామి. శే కృష్ణ శేషశాయి స్వామి, తప్పులు చేశాను, పాపాత్ముడను, కపటుడను, చపలుడను, ఇన్ ఇన్ని దుర్గుణాలు ఉన్నటువంటి నన్ను నీ కృపాదృష్టితో కాపాడు కృష్ణ, కాపాడు కృష్ణ. రక్షించేవాడివి నువ్వే, పాపాలను నిర్మూలన చేయి. నిన్ను తలుస్తున్నా, నిన్ను నమ్ముకొని ఉన్నా, నన్ను కాపాడు స్వామి. నరపశుడ మూఢ చిత్తుడ దురితారంభుడను మిగుల దోషగుడను నీ గణు తెరుగనెంత వాడను హరినీవే ప్రాపుదాపు వౌదు కృష్ణ. నరపశుడ మూఢ చిత్తుడ దురితారంభుడను మిగుల దోషగుడను నీ గణు తెరుగనెంత వాడను హరి నీవే ప్రావుదాపు నౌదు కృష్ణ. స్వామి, నేను మానవ రూప జంతువును, నరపశుడను, మూఢచిత్తుడను, మూర్ఖుడను, దురితారంభుడ పాపములు చేయువాడను, దోషమయుండను, మిక్కిలి దోషాలు చేసేటువంటి వాడిని. నిన్ను తెలుసుకొనే తెలుసుకొన చాలను అటువంటి వాడిని, ఇంత దుర్మార్గుడిని నిన్ను ఎలా తెలుసుకోగలను స్వామి? నేను నేను ఎలా నిన్ను చూడాలి, నిన్ను ఎలా తెలుసుకోవాలి? నిన్ను దుర్మార్గుడిని నేను. హరి హరి అంటే స్వామి హరించేవాడి, పాపాలన్నీ హరించేవాడి, నీవే నా అండదండవు. ఇంత పాపాత్మ నాకు నన్ను నన్నెవరు కాపాడేవారు లేరు స్వామి. నీవే నా అండదండ, నీవే నా ప్రాపు, నన్ను కరుణించి కాపాడే స్వామి నీవే స్వామి. నీకు ఇదే నా నమస్కారం.
పరనారీ ముఖ పద్మము గురుతుగా నొయ్యారి నడక గొప్పును నడుము నరయంగన మోహింతురు నిరతము నిన్ను భక్తి గొల్వ నేర్వరు కృష్ణ. ఓ కృష్ణ, జనులు ఎలా ఉన్నారంటే పరస్త్రీల ముఖమును, నడకను, కొప్పు, నడుము మొదలైనవి చూడగానే కామంతో రగిలిపోతూ ఉంటారు. కానీ నిన్ను భక్తితో కొలవలేరు. నిన్ను కొలవాలనే ఆలోచనే వాళ్ళకు లేదు స్వామి. అటువంటి మోహపరవశులై ఉన్నారు. మరి అటువంటి వాళ్ళను కాపాడేవాడివి, మంచి మార్గంలో పెట్టేవాడివి, అన్నీ నీవే కదా స్వామి. నీవు తప్ప ఇంకెవరు నన్ను కాపాడుతుంది కృష్ణ. పంచేంద్రియ మార్గంబుల గుండెపు బుద్ధిని చరించి కొన్ని దినంబుల్ ఇంచుక సజ్జన సంగతి నెంచుక మెమ్మెరిగినాడనిప్పుడే కృష్ణ, మెమ్మెరిగినాడనిప్పుడే కృష్ణ. ఓ కృష్ణ, పంచేంద్రియ మార్గంబులు కొంచెపు బుద్ధిని, సరైన బుద్ధి లేక కొంచెం బుద్ధితోటి, అల్ప బుద్ధితోటి చరించి కొన్ని దినములు, కొన్ని దినాలు చరించి తిరిగాను కొన్ని దినాలు. ఇంచుక కొంచెం సజ్జన సంగతి సాధు సహవాసంచే ఇంచుక అంటే కొంచెం నెంచుక మెమ్మెరిగినాడని ఇప్పుడే కృష్ణ ఎంచి అంటే ఆలోచించి మిమ్మల్ని ఇప్పుడే తెలుసుకున్నా స్వామి అని. ఓ కృష్ణ, ఎక్కడెక్కడో తిరిగాను, అన్నీ ఏవేవో చెడ్డ పనులే చేశాను. ఇప్పుడే సజ్జన సాంగత్యంతో కొంచెం ఆలోచించి నేను నడిచే మార్గం తప్పు అని తెలుసుకొని నీ నీ పాదాలను ఆశ్రయించాను స్వామి. నిన్ను ఇప్పుడే తెలుసుకున్నాను. ఇప్పుడు నీ పాదాలను ఆశ్రయించి జీవిస్తున్నటువంటి జీవిని కరుణతో కాపాడు కృష్ణ, కరుణతో కాపాడు స్వామి. దుష్టుండ దురాచారుడ దుష్ట చరితుడను చాలా దుర్బుద్ధిని నే నిష్ట నిను గొల్వనేరను దుష్టుడననగావు కావు కరుణను కృష్ణ. దుష్టుండ దురాచారుడ దుష్ట చరితుడను చాలా దుర్బుద్ధిని నే నిష్ట నిను గొల్వనేరను దుష్టుడననగావు కావు కరుణను కృష్ణ.
ఓ కృష్ణ, దుష్టుణ్ణి, దుర్మార్గుణ్ణి, దురాచారుడు, చెడ్డ అలవాట్లు గలవాడను, దుష్టచరితుడను, చెడ్డ నడత గలవాడను, చాలా దుర్బుద్ధిని, అన్ని చెడు బుద్ధులే. నేను స్వామి నిష్ఠతో నిన్ను కొలువనేరను. ఇన్ని దుర్గుణాలు గల నేను నిన్నెలా కొలవాలి స్వామి? కొలవలేను. నిన్నెలా కొలవగలను? దుష్టుడను. కరుణతో నన్ను కాపాడు తండ్రి, కరుణతో నన్ను కాపాడు. దుష్టుడను, దురాచారుడను, దుష్టబుద్ధిని నిన్ను సేవింపలేను, కానీ నిన్ను దయచూడమని కోరుకుంటున్నాను స్వామి. నీవు దయచూడకున్నా ఇంకా నీ బిడ్డలను ఎవరు చూసేవారు? కాపాడేవాడు నువ్వే. కుంభీంద్ర వరద కేశవ జంభాసుర వైరి దివిజ సన్నుత చరిత అంభోజనేత్ర జలనిధి గంభీరా నన్నుగావు కరుణను కృష్ణ. ఓ కృష్ణ, కుంభీంద్ర వరద అంటే గజేంద్రుని కాపాడినటువంటి కేశవ, జంభాసురుడు అనేటువంటి రాక్షసునికి పగవాడా, దివిజ సన్నుత చరిత అంటే దేవతలచే కొనియాడబడిన చరిత్ర కల గొప్ప చరిత్ర గలవాడమైనటువంటి ఓ స్వామి, తామర వంటి కన్నులు గలవాడ, అంభోజనేత్ర తామర రేకులు వంటి కన్నులు గలవాడు. ఓ కృష్ణ, గజేంద్ర రక్షక, దేవతలచే పొగడబడువాడా, తామర వంటి కన్నులు సముద్రం వంటి గాంభీర్యం కలవాడా, దయతో నన్ను కాపాడు తండ్రి, దయతో నన్ను కాపాడు. దిక్కెవ్వరు ప్రహ్లాదుకు దిక్కెవ్వరు పాండుసుతుల దీనులకెప్పుడు, దిక్కెవ్వరు ప్రహ్లాదుకు దిక్కెవ్వరు పాండుసుతుల దీనులకెప్పుడు, దిక్కెవ్వరయ్యహల్యకు దిక్కెవ్వరు నీవే నాకు దిక్కు కృష్ణ. ఓ కృష్ణ, ప్రహ్లాదుకు దిక్కైనటువంటి వారు ఎవరు? ఆ పాండు పాండురాజు పుత్రులైనటువంటి పాండవులకు దిక్కెవరు? దిక్కెవరైనారు? దీనాతి దీనులైనటువంటి దీనజనులకు దిక్కెవరు? ఆ అహల్యను కాపాడింది ఎవరు? దిక్కెవరు ఆమె? ఇంతమందికి దిక్కైనటువంటి దీనజన రక్షక నారాయణ కృష్ణ, నీవే నాకు దిక్కు. కృష్ణ, ప్రహ్లాదునకు, పాండవులకు, దీనులకు, అహల్యకు నీవే దిక్కైతివి కదా, నాకు కూడా నీవే దిక్కై రక్షించు స్వామి. కృష్ణ కృష్ణ కృష్ణ.